హాయ్, హలో, నమస్తే, welcome back to my channel ఈ తరం వరా. సో ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను మీకు చూపించాలనుకుంటున్నానండి. సో ముందు రోజు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇట్లా గడపలకైతే పసుపు కుంకుమ పిండి ముగ్గులతో ముగ్గు పెట్టుకున్నాను. ఇంకా వాకిలంతా వాష్ చేసి ఇట్లా ముగ్గురు అయితే లోటస్ వేసుకున్నాను. ఎందుకంటే అమ్మవారికి లోటస్ అంటే చాలా ఇష్టం కదా. ఆ లోటస్కి కూడా నేను పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకున్నాను. ఎందుకంటే రంగులు వేసుకోవచ్చు కానీ పిల్లలు తొక్కేస్తే చండాలంగా అయిపోతుందని చెప్పేసి ఇట్లా చిన్నగా కంప్లీట్ చేసాను. ఇంకా స్టవ్ అంతా శుభ్రంగా తుడుచుకుని వాటికి కూడా పసుపు కుంకుమ పెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత రోజు మార్నింగ్ మా వారైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళారు పూలు తీసుకురావడానికి. మూర ట్రస్ట్ మీ డెబ్బై ఎనభై రూపాయలు చెప్పారంటండి. చాలా హై కాస్ట్ కదా. మీ దగ్గర కూడా అంతేనా? అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకా కలుపులు కూడా తీసుకొచ్చారు మా వారు. నేనైతే వాటికి బాగా విప్పుకుని ఇట్లా పెట్టుకున్నాను. ఎందుకంటే అమ్మవారికి కలుపులు అంటే చాలా ఇష్టం అంట. సో ఇంకా ఒక ప్లేట్ తీసుకుని అందులో కలువ పువ్వుని ఇట్లా విచ్చుకుని అందులో పసుపు కుంకుమ అక్షతలు వేసుకుని అమ్మవారిని అందులో పెడదామని చెప్పేసి ఐడియా వచ్చింది నాకు. సో ఇంకా ఇంకెందుకు ఆలస్యం అని చెప్పేసి నేను పెట్టేశాను. సో అమ్మవారిని అడ్జస్ట్ చేసుకుంటున్నాను. అమ్మవారికి నేను నల్లపూసలు ఇంకా శతమానాలు కూడా పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ అడ్జస్ట్ చేసేసాను అమ్మవారిని. సో అంటే లక్ష్మీదేవి పటం ముందు నేను అమ్మవారిని అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇంకా రోజా పువ్వులు పెట్టుకుంటున్నాను అమ్మవారికి అయితే. రెడ్ రెడ్ ఇంకా ఎల్లో రోజా పువ్వు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా కలుపులేమో ఆ ఎలిఫెంట్స్ ఉన్నాయి కదా, ఏనుగు బొమ్మలు. సో ఏనుగు బొమ్మలకైతే కలుపులు అటు ఇటు పెట్టుకుని కొంచెం మిగతా పటాలన్నిటికీ ఫ్లవర్స్ అయ్యి పెట్టుకున్నాను. అమ్మవారి పటానికి అయితే చిట్టి గాజుల మాల ఇంకా ఈ పూలమాల అయితే మా వారు తెచ్చారు, అదైతే పెట్టేసుకున్నాను. సో ఇంకా ఫ్రూట్స్ వచ్చేసి మ్యాంగోస్ పెట్టుకున్నాను. ఇంకా నైవేద్యం తొందరగా అయిపోతుందని చెప్పేసి పెరుగన్నం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంటే మేము ఎలాగో క్యారేజెస్కి అన్నం వండుకుంటాం కదా, దాన్ని ఏమి ఇంకా ఎంగిల్ చేయకుండానే ఫస్ట్ అన్నం వండంగానే మొదటి అన్నము ఒక ప్లేట్లో పెట్టుకొని అందులో పెరుగు వేసి ఉప్పు వేసుకుని తాలింపు అయితే వేస్తున్నాను. అంటే దద్దోజనం టైప్ అనమాట. సో దద్దోజనం అయితే చేసేసాను అనుకో. ఎందుకంటే పూజా మందిరం దగ్గర పూజ దగ్గర అంతా సర్దుకుంటున్నానండి. ఈలో ప్రసాదాలు కూడా చేసేసాను. ఇంకా నాకు స్కూల్కి కూడా టైం అవుతుందని చెప్పేసి ఒక పొయ్యి మీద ఇట్లా పప్పు టమాటా పప్పు అయితే చేసేసుకుంటున్నాను, ఈజీగా అయిపోద్దని చెప్పి. ఆల్రెడీ అన్నం అయితే వండి పెట్టుకున్నాను కాబట్టి ఇబ్బంది లేదు. సో నెక్స్ట్ ఇంకా రెండు ప్రమిదలు తీసుకుని అందులో కళ్ళుప్పు తీసుకున్నానండి. నేను చెప్పాను కదా, ఏదైనా పూజలు వ్రతాలు లేదా ఒక ఫ్రైడే ఆర్ ట్యూస్డే అప్పుడైతే మాత్రమే ఇలా పెట్టి చేసుకుంటాను. నేను డైలీ అయితే ఏం చేయను. సో ఈరోజు ఫ్రైడే కదా, ఏమైనా నరదృష్టి ఉంటే పోతుందని చెప్పేసి కళ్ళుప్పులో పసుపు కుంకుమ పెట్టుకొని నిమ్మకాయని రెండు బద్దలుగా చేసుకుని ఒకదానికి పసుపు ఇంకో దానికి కుంకుమ అద్దుకుని బయట వాకిలి ముందు పెట్టాలన్నమాట. ఒక చెంబులో వాటర్ తీసుకుని అందులో కూడా పసుపు కుంకుమ అక్షతలు వేసుకొని ఇట్లా ఫ్లవర్స్ పెట్టుకొని ఈ శని మూల పెట్టుకోవాలన్నమాట. ఇంకా దీపం వెలిగిస్తున్నాను నేను. పూజ అయితే స్టార్ట్ చేసేసాను. సో దీపానికైతే గంధం కుంకుమ పెట్టుకుని అక్షతలు వేసుకుని ఒక ఫ్లవర్ పెట్టుకుని పూజ అయితే ముందు దీపానికి పూజ చేసుకుంటున్నాం అనమాట. దీపమే పరంజ్యోతి అంటారు కదా, పరబ్రహ్మ స్వరూపం లాగా అనమాట.
సో నెక్స్ట్ అయితే ఇంకా ధూపం కూడా ఇచ్చేసుకుని ఇక్కడ ఒక ప్లేట్లో నిమ్మకాయ ఇంకా యాలకులు లవంగాలు కూడా పెట్టా. చాలా స్మెల్ చాలా ఇష్టం అంట అమ్మవారికి. ఈరోజైతే మనము శ్రీ సౌభాగ్యలక్ష్మి అష్టోత్తరం ఇంకా శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అయితే మనం చదువుకుని పూజ చేసుకుంటున్నాం అనమాట. మనం లోటస్లో ఒక అమ్మవారిని పెట్టాం కదండి వెండిది, అందులో అయితే నేను శ్రీ సౌభాగ్యలక్ష్మి అమ్మవారి శతనామావళి చదువుకున్నాను. ఇంకా నిమ్మకాయ పెట్టాను కదా, అక్కడ ఆ నిమ్మకాయలు అయితే కుంకుమతో లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. నెక్స్ట్ అమ్మవారి దగ్గర ఫ్లవర్స్తో అయితే రోజా పువ్వులతో అయితే నేను సౌభాగ్యలక్ష్మి రావమ్మ అనే సాంగ్ అయితే పాడుకున్నాను. ఇంకా ఫైనల్గా పూజ అయితే ఇట్లా అయిపోయింది. సో చాలా బాగా అనిపించింది. మామిడి పళ్ళు, దీపాలు, ఇంకా టెంకాయ కొట్టుకున్నాను, దద్దోజనం పెట్టుకున్నాను, ధూపం, దీపం, నైవేద్యం, పుష్పాలు, అక్షతలతో అయితే ఈరోజు అమ్మవారికి పూజించుకున్నానండి. ఒక పక్కన స్కూల్కి రెడీ అవ్వాలి, ఒక పక్కన పూజ చేయాలి కదా, ఎందుకంటే ఈరోజు అందులో ఫ్రైడే, శ్రావణ మాసంలో ఫ్రైడే అంటే చాలా స్పెషల్ కదా. ఒక పక్కన పిల్లలు రెడీ చేయాలి, హడావడి అయిపోయింది అనమాట మార్నింగ్ అంతా. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది హ్యాపీగా. ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా, ఎయిట్కి మేము స్కూల్కి వెళ్ళిపోవాలన్నమాట. సో బయట వాకిల్లో అయితే ఇట్లా లోటస్ వేసుకున్నానని చెప్పాను కదా, ఈశాన్య మూలలో చెంబు పెట్టుకుని ఆ ప్రమిదలు రెండు ఇటువైపులా పెట్టుకున్నాను. నేను ఈరోజు అయితే ఫ్రైడే స్పెషల్ ఇట్లా రెడీ అయిపోయాను. కాళ్ళకి పసుపు రాసుకుని నిండుగా, చేతులు రెండు గాజులు వేసుకుని, చేతులు రెండుకి నల్లపూసలు వేసుకుని ఇట్లా పట్టు చీర అయితే కట్టుకున్నాను. ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దండి. Thank you for watching. Bye.